హాయ్ అండి, welcome to Usha home cooking. Peanut బటర్ని బయట కొనే పని లేకుండా ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చండి. చాలా బాగుంటుందండి. బయట కొన్న దానికంటే ఇంట్లో చేసుకున్నదే చాలా టేస్టీగా, క్రీమీగా చాలా బాగుంటుందండి. హెల్తీగా ఇంట్లోనే సింపుల్గా చేసుకోవచ్చండి. చాలా క్రీమీగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్టీగా ఉంటుంది. పీనట్ బటర్ని ఎలా చేయాలో వీడియోలో చూడండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకుని అందులో కప్పు పావు పల్లీలు వేసుకుని ఫ్రై చేసుకోవాలండి. మంటను లో ఫ్లేమ్లో పెట్టుకుని నిదానంగా 10 నిమిషాల పాటు పల్లీల్ని ఫ్రై చేసుకోవాలండి. పల్లీల్ని ఫ్రై చేసుకోవడంలోనే butter టేస్ట్ అనేది ఉంటుందండి. ఓపికగా పల్లీల్ని ఫ్రై చేసుకోవాలండి. నేను 250 గ్రాముల పల్లీలు తీసుకున్నానండి. పల్లీల్ని కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత తీసుకుని వేరొక ప్లేట్లో వేసుకుని చల్లారనివ్వాలండి. పల్లీలు చల్లారిన తర్వాత పైన పొట్టుని తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకోవాలండి. ఇలా మిక్సీ జార్లో వేసుకున్న పల్లీల్ని మూత పెట్టుకుని మిక్సీ పట్టుకోవాలి. జస్ట్ ఒకసారి పల్స్ చేసుకోవాలండి. స్లోగా గ్రైండ్ చేసుకోవాలండి పల్లీల్ని. peanut butter రెడీ అవ్వడానికి ఇంచుమించు 15 నుండి 20 నిమిషాలు టైం పడుతుందండి. నెమ్మదిగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని ఇదే విధంగా 2-3 సార్లు మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. అందులో కొంచెం తేనె కానీ బెల్లం పొడి కానీ యాడ్ చేసుకోవాలండి. నేను 2 టేబుల్ స్పూన్ల వరకు తేనెను వేసుకుని చిటికెడు ఉప్పు వేసి మిక్సీ పట్టుకోవాలి. ఇదే విధంగా కలుపుకుంటూ మిక్సీ పట్టుకోవాలండి. Butter క్రీమీ టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలి. పీనట్ బటర్కి ప్లాస్టిక్ది మిక్సీ జార్ ఉంటే బెటర్ అండి. లేదంటే peanut butter పట్టేటప్పుడు మిక్సీ జారు వేడిగా అయిపోతూ ఉంటుంది. అందుకనే నాకు ఇంకా కొంచెం ఎక్కువ టైం పట్టిందండి peanut butter అవ్వడానికి. ఈ విధంగా క్రీమీగా వచ్చేంత వరకు మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోని ఆయిల్ కానీ వాటర్ కానీ ఏమీ యాడ్ చేయకూడదండి. పల్లీల్లో ఉండే ఆయిలే సరిపోతుందండి. ఈ విధంగా క్రీమీగా ఉంటే సరిపోతుందండి. తీసుకుని ఎయిర్ టైట్ జార్లో వేసుకుని నిల్వ చేసుకోవచ్చండి. చూసారు కదండి ఎంత సింపుల్గా బటర్ని ఇంట్లోనే చేసుకోవచ్చో. ఎటువంటి ప్రిజర్వేటివ్స్ లేకుండా ఇంట్లోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. షుగర్ కానీ బెల్లం కానీ ఎటువంటి స్వీట్ యాడ్ చేయకుండానే చాలా స్వీట్గా, చాలా టేస్టీగా, క్రీమీగా ఉంటుందండి. చూసారు కదండి ఈ వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి ఈజీ రెసిపీస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.